చాలామంది వస్తూ వెళ్తూ అంటున్నారు, కుమ్మరి ఎంత అద్భుతంగా ఉంది ఈ కుండ, ఇంత విచిత్రంగా ఎలా తయారు చేసావు, నువ్వు చేసిన కుండలన్నింటిలో ఇదే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అప్పుడు చెప్తున్నాడు, ఆ కుమ్మరి తప్పిపోయి దొరికింది, చనిపోయి బ్రతికింది, నా ప్రాణం పోసి తిరిగి బ్రతికించుకున్నాను, నేను అందంగా మార్చుకున్నాను, ఇంకెప్పటికీ నాతోనే ఉంటుంది, నన్ను ఇంకా ఈ కుండ విడిచిపోదు. ఆ కుండ కూడా కన్నీళ్ళు కట్టుకోవడం స్టార్ట్ చేసింది. కుమ్మరి, ఒకసారి నిన్ను విడిచి వెళ్ళాను, నీ ప్రేమ తెలిసొచ్చింది, ఇంకొకసారి మరలా తప్పు చేయను. ఆ కుండ ప్లేస్లో మీరు నేను మనం ఉన్నాం, ఆ కుమ్మరి ప్లేస్లో నజరేయుడైన యేసు ఉన్నాడు. మీరందరూ యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం చదివారు. ప్రారంభము నుండే దేవుడు ప్రవక్త అయిన యిర్మీయాతో మాట్లాడుతున్నారు. యిర్మీయా, కుమ్మరింటికి వెళ్ళు. యిర్మీయా ప్రవక్త కుమ్మరింటికి వెళ్ళి చూస్తున్నప్పుడు కుమ్మరి తన సార మీద పని చేస్తున్నాడు. చూస్తూ చూస్తూ ఉండగానే తన చేతుల్లో ఉన్న ఆ కుండ పిగిలిపోయింది, విడిపోయింది. ఆ కుమ్మరి ఆ మంటిని తీసి పడివేయలేదు. తిరిగి అదే మట్టిని వాడి తనకు యుక్తమైన పాత్రను, అనుకూలమైన పాత్రను తయారు చేసుకున్నాడు. అది చూపించి చెబుతున్నాడు దేవుడు, యిర్మీయా, కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చెయ్యలేనా? కుమ్మరి మంటికి చేసినట్లు నేను కూడా మీకు చేస్తాను. కుమ్మరి మంటికి ఏం చేశాడు? మొదట ఒక పాత్రను చేశాడు, అది విడిపోయింది, పగిలిపోయింది. మరలా ఓపిక తెచ్చుకొని దాన్ని పడేయకుండా దానితో మరి ఒక పాత్రను చేశాడు. అలాగే మన జీవితాల్లో కూడా దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత దేవుడు కట్టాలని ప్రయత్నించినప్పుడు ఏదో కారణం చేత ఎవరి వలననో మన జీవితం కూడా ఆయన చేతుల్లోంచి జారిపోతుంది, విడిపోతుంది. అయితే మర్చిపోకు, నీవు ఆయన చేతుల్లో జారిపోయావంతే, తిరిగి చెయ్యి చాపి నిన్ను ఆయన తనకు యుక్తమైన పాత్రగా మార్చుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు ఎలాంటి స్థితిలో జారిపోయినా, ఎంత నీచమైన స్థితిలో నువ్వు ఉన్నా, తిరిగి నిన్ను ఉన్నతమైన పాత్రగా మార్చడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు.
చిన్న కథ చెప్తాను. ఒక కుమ్మరి చాలా ఇష్టపడి ఓ పది కుండలు తయారు చేసుకున్నాడు. ఎప్పుడు ఆ కుండల్ని ప్రేమించేవాడు, కుండలతో మాట్లాడేవాడు. ఆ కుండలు కూడా కుమ్మరిని చాలా ప్రేమించేవి. ఒకసారి ఆ కుమ్మరి ఇంటికి గుర్తు తెలియని వ్యక్తి ఎవరు వస్తే ఆ కుండలు ఒకదానికొకటి తగులుకొని శబ్దం చేసాయి. వెంటనే కుమ్మరికి అర్థమైంది ఎవరో వచ్చారు అని. అలా ఇంటికి ఎవరొచ్చినా సరే కుండలు ఒకదానికొకటి తగులుకొని శబ్దం చేసి కుమ్మరికి సంకేతం ఇస్తాయి ఎవరో వచ్చారు అని. కుమ్మరంటే కుండలకు చాలా ఇష్టం. ఆ కుమ్మరికి ఇంకెవరూ లేరు కుండలు తప్ప. చాలా ప్రేమించేవాడు. అలా కొన్నాళ్ళు గడిచిపోయింది. కొన్నాళ్ళ తర్వాత ఆ కుండలకు కొత్త ప్రదేశాలు చూడాలనే ఆశ పుట్టింది. కొత్త మనుషుల్ని చూడాలనే కోరిక పుట్టింది. కుండలు ఒకదానికొకటి మాట్లాడుకుంటున్నాయి, మనం కుమ్మరిని అడుగుదాం ఎటైనా తీసుకెళ్ళమని. కుమ్మరిని అడిగితే కుమ్మరి అన్నాడు, లేదు, మీ పైన చిన్న గీత పడ్డా నేను తట్టుకోలేను, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్ళలేను, మీరు చాలా సున్నితమైన వారు. కానీ కుండలకు అర్థం కాలేదు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక రాత్రి ఆ కుమ్మరింటికి దొంగ వచ్చాడు. కుండలకు లక్షణం ఉందని చెప్పాను కదా, ఎవరైనా కొత్తగా వస్తే ఒకదానికొకటి తగులుకొని శబ్దం చేస్తాయి. కానీ ఆ రాత్రి మాట్లాడుకుని అవి శబ్దం చేయలేదు. ఎందుకంటే అవి అనుకున్న ఈ వస్తున్న వ్యక్తి ద్వారా మనం బయటికి వెళ్దాం. దొంగ కుమ్మరింట్లో అన్ని వెతికి చూస్తే ఎక్కడా డబ్బు లేదు. దొంగకు చెప్పు దొరికిన లాభమే అంట, విడిచిపెట్టాడంట వాడు. కుండల్ని ఎత్తుకుపోయాడు. కుండలు సంతోషిస్తున్నాయి, మేము కొత్త ప్రదేశాలకు వెళ్ళబోతున్నాం, కొత్త మనుషుల్ని చూడబోతున్నాం, ఆహా ఎంత సంతోషం అని అనుకుంటున్నాయి. ఒక రాత్రి ప్రయాణం చేసి ఓ ప్రదేశంలో కుండలన్నింటినీ దించారు. తెల్లవారింది. చాలా మంది జనాలు వస్తూ వెళ్తుంటే ఆ కుండలు ఆశ్చర్యంగా అందరినీ చూస్తున్నాయి. అన్ని కొత్త ముఖాలు, కొత్త ప్రదేశాలు, కొత్త సంతోషం. అలా కొన్ని గంటలు గడవగానే ఆ సంతోషం కాస్త ఆవిరైపోయింది. ఏమైందో తెలుసా? ఆ ప్లేస్ ఏమిటో కాదు, అన్నింటినీ అమ్మేసే మార్కెట్ అది. ఆ మార్కెట్లోకి ఆ కుండలు తీసుకొచ్చారు.
సరిగ్గా కొద్దిసేపటికి ఆ కుండల దగ్గరికి కొందరు వచ్చి బేరం ఆడి ఓ కుండను తీసుకెళ్ళిపోయారు. కుండలకున్న ఇంకో మంచి లక్షణం, అవి కలిసే ఉంటాయి కానీ విడిపోవు. వేరుగా ఉండడం వాటికి ఇష్టం లేదు. ఎక్కడికైనా వెళ్ళినా కలిసి ఉంటాయి. ఆ ఒక కుండ తీసుకొని వెళ్ళిపోతుంటే ఇవి అనుకుంటున్నాయి మళ్ళీ తీసుకొస్తాడు కదా అని. చూస్తూ చూస్తూ చూస్తుంటే ఆ మనిషి కనుమరుగైపోయాడు. కుండలు ఒంటరైపోయాయి. ఆ తర్వాత ఇంకో కుండ వెళ్ళిపోయింది, ఆ తర్వాత ఇంకో కుండ, అలా కుండలన్నీ సగానికి పైగా వెళ్ళిపోయాయి. ఒక తల్లి చిన్న బిడ్డను తీసుకొని మార్కెట్కి వచ్చింది. ఆ బిడ్డ తొందరపడి కుండ పట్టుకొని పైకి లేపి పొరపాటుగా జారిపోయి ఆ కుండ పగిలిపోయింది. మిగతా కుండలన్నీ బోర్మనేట్ చేస్తున్నాయి, అయ్యో కుండ పగిలిపోయింది అని. ఆ కుండలు అమ్మేవాడు ఆ తల్లి దగ్గర డబ్బులు వసూలు చేసుకొని ఆ పగిలిన కుండ పెంకులను తీసి అలా పక్కకు విసిరేశాడు. ఆ పరిస్థితిని చూసి మిగతా కుండలన్నీ ఏడుస్తున్నాయి, అయ్యో ఎంత తప్పు చేశాం, ఇతని ప్లేస్లో మా కుమ్మరుంటే మమ్మల్ని అలా పడేయుడు, ఇతని ప్లేస్లో మా కుమ్మరుంటే మమ్మల్ని అలా విసిరేయుడు, మేమెంత తప్పు చేశాం, మా సొంత సంతోషాల కోసం, మా సొంత ఆలోచనలు నెరవేర్చడం కోసం తల్లి లాంటి ఓడిని విడిచిపెట్టి వచ్చేసామే. అప్పుడు వారి తప్పు తెలిసి కుమ్మరి కోసం ఏడుస్తున్నారు. సరిగ్గా అదే సమయంలో ఎవరో ఒక అతను ఏడుస్తూ అందరినీ వెతుక్కుంటూ అడుక్కుంటూ వస్తున్నాడు. తల్లి బిడ్డను పోగొట్టుకుంటే ఎలా అడుక్కుంటుందో అలా అడుక్కుంటూ వస్తున్నాడు. కుండల దగ్గరకు వచ్చి ఆగిపోయాడు. చాలాసేపు కుండల్ని చూశాడు. ఆ వ్యక్తిని అడుగుతున్నాడు, అయ్యా ఆ కుండలన్నీ నాకు కావాలి, ఎంతకిస్తావు? ఆయన చెప్పాడు దానికి ఇంత రేట్ అని. అతని దగ్గర అంత డబ్బు లేదు. అయ్యా నా దగ్గర ఇంతే డబ్బు ఉంది, నాకు ఆ కుండలు కావాలి. అతను ఒప్పుకోలేదు. అంతలోనే అంత దూరంలో విసిరేసిన కుండ పెంకులు కనపడ్డాయి. ఇతను అది చూసేసి బాధపడిపోయి, అయ్యా ఆ పగిలిపోయిన కుండ ఎంతకిస్తావని అడిగాడు. పిచ్చోడువా నువ్వేమైనా, పగిలిపోయిన కుండలకు డబ్బెందుకు, తీసుకెళ్ళిపో అన్నాడు అతను. లేదయ్యా, ఆ పగిలిన కుండ ఎంతకిస్తావు చెప్పు, నీ ఇష్టం, ఎంతున్నా పర్వాలేదు ఇవ్వు. తన దగ్గర ఉన్నదంతా ఇచ్చేసి ఆ పగిలిన కుండ పెంకులన్నింటినీ ప్రేమగా తీసుకొని ఏడుస్తూ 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 ఇంటికి వచ్చేసాడు.
ఆ పరిస్థితిని చూసి మిగతా కుండలు ఒకదానికొకటి తగులుకొని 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 ఏడుస్తూ ఏడుస్తూ అవన్నీ పగిలిపోయాయి. ఇంతకు ఆ కుండ పెంకులు తీసుకొని ఏడుస్తూ వెళ్తుంది ఎవరో తెలుసా? కుమ్మరి. ఆ కుండలను చేసిన కుమ్మరే. ఇంటికి వెళ్ళి ఆ కుమ్మరి ఆ పెంకులన్నింటిని జాగ్రత్తగా అతికించి దాని చుట్టూ రంగుదారము చుట్టి అది విడిపోకుండా దాని మీద ఒక మంచి డిజైన్ వేసి తనకు యుక్తమైనట్లుగా దాన్ని మార్చి దాంట్లో కొంత మట్టిని నింపి ఓ పూల మొక్కను నాటి ఆ కుండను తన ముందే ఉండేటట్లుగా అందంగా అలంకరించి పెట్టాడు. చాలా మంది వస్తూ వెళ్తూ అంటున్నారు, కుమ్మరి ఎంత అద్భుతంగా ఉంది ఈ కుండ, ఇంత విచిత్రంగా ఎలా తయారు చేసావు, నువ్వు చేసిన కుండలన్నిటిలో ఇదే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అప్పుడు చెప్తున్నాడు ఆ కుమ్మరి, తప్పిపోయి దొరికింది, చనిపోయి బ్రతికింది, నా ప్రాణం పోసి తిరిగి బ్రతికించుకున్నాను, నేను అందంగా మార్చుకున్నాను, ఇంకెప్పటికీ నాతోనే ఉంటుంది, నన్ను ఇంకా ఈ కుండ విడిచిపోదు. ఆ కుండ కూడా కన్నీళ్ళు పెట్టుకోవడం స్టార్ట్ చేసింది. కుమ్మరి, ఒకసారి నిన్ను విడిచి వెళ్ళాను, నీ ప్రేమ తెలిసొచ్చింది, ఇంకోసారి మరలా తప్పు చేయను. ఆ కుండ ప్లేస్లో మీరు నేను మనం ఉన్నాం, ఆ కుమ్మరి ప్లేస్లో నజరేయుడైన యేసున్నాడు. నువ్వు విరిగి నలిగావని ఆయనకు తెలుసు, నువ్వు మనసులో విరిగి నలిగావని ఆయనకు తెలుసు, నెమ్మది లేకుండా ఉన్నావని ఆయనకు తెలుసు, దిగులుతో ఉన్నావని ఆయనకు తెలుసు, ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నావని కూడా ఆయనకు తెలుసు. ఆయనకు వేరుగా నువ్వు వెళ్ళావు కానీ నీకు వేరుగా ఆయన ఉండలేడు. నిన్నే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తున్నాడు ఆయన. ఈరోజు నిన్ను కట్టడానికే ఇలాంటి ఒక సభ నిర్ణయించాడు ఆయన. మీకు తెలుసా, మనం విరిగి నలిగిన తర్వాతే అసలైన పాత్ర అవుతాం. విరిగి నలగకుండా మనం దేవునికి నచ్చిన పాత్రలుగా మారలేం. విరిగి నలగాలి. చాలా మంది అంటారు, అన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న అవి పోవాలని ప్రార్థించండి. తప్పు. ప్రాబ్లమ్స్ పోవాలని ప్రార్థన చేయకండి, ప్రాబ్లమ్స్ని గెలవాలని ప్రార్థన చేయండి. ఆయనే మీ పక్షం యుద్ధం చేస్తాడు. ఆమేన్. కొంచెం బిగ్గరగా చేయాలి ఆ పని చేస్తే. మీ పక్కన వాడు కూడా తప్పకుండా దేవుణ్ణి స్తుతించాలనే ఆశ పుట్టాలి వాడికి. ఆమేన్.
మీరు ఇలాగే ఇష్టంగా స్తుతించండి. సాతాను మీ జీవితంలో అధికారం చేయడానికి భయపడునుగాక. స్తుతించేవారంటే వాడికి భయం, వాక్యం అర్థం చేసుకునేవారంటే వాడికి భయం. నేను మీకు వ్యక్తి జీవితాన్ని పరిచయం చేస్తాను. ఆల్రెడీ నేను చెప్పేది ఒకవేళ మీకు తెలిస్తే మౌనంగా ఉండండి, పక్క వాళ్ళ చెవులు కొరక్కండి. చాలామంది నాకు అది తెలుసు ఇది తెలుసు అని చెప్పుకునే ప్రయత్నం చేస్తారు, కానీ ఇక్కడ దేవుడే మీతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఆమేన్. వాస్తవానికి నాకు ఈరోజు కొంచెం చిన్న జ్వరంగా కూడా ఉంది, ఫీవరిష్గా ఉంది. ఎందుకంటే గడిచిన కొన్ని నెలలుగా ఒక్కరోజు కూడా తృప్తిగా సమయానికి నిద్రపోలేదు మేము. పదకొండు సంవత్సరాలు అవుతుంది టైంకి పడుకొని, పదకొండు సంవత్సరాలు అవుతుంది కంటి నిండా నిద్రపోయి, పదకొండు సంవత్సరాలు అవుతుంది మూడు గంటలు, నాలుగు గంటలు, ఐదు గంటలు, రెండు గంటలు, కొన్నిసార్లు అయితే ఒక్క గంటే. అయినా సరే ఈ ఆరోగ్యం చెక్కు చెదరలేదు చూశారు. అదే పరిశుద్ధాత్మ దేవుని శక్తి. ఆమేన్. రాత్రింబగళ్ళు మా ప్రయాస ఫలిస్తుంది. మా ప్రార్థన గదిలో దేవుని సంతోషం మాకు వినబడుతుంది. చిగురించిన చాలా మంది యవనస్తులు ఈరోజు వందల మందికి ఉపయోగపడే దీపాలయ్యారు. అలాగే నేను నమ్ముతున్నాను, దేవుడు ఎన్నుకున్న వారు ఇక్కడి నుంచి లేపబడాలి. దేశం కోసం, మీ ప్రాంతం కోసం ఇక్కడ కొన్ని దీపాలు మండాలి. మీకు తెలుసా, క్రైస్తవ్యం భారతదేశానికి అపార్థమయ్యింది. రండి, అపార్థమైన క్రైస్తవ్యాన్ని ఇంకొకసారి భారతదేశానికి అర్థమయ్యేటట్లు చేద్దాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అపార్థమైన క్రైస్తవ్యాన్ని మరొకసారి భారతదేశానికి అర్థమయ్యేటట్లు చేద్దాం. మన సువార్త అపార్థం, మన ప్రార్థన అపార్థం, మనం చేసే దాన ధర్మాలు కూడా మతం మార్పిడి అన్నారు. అన్ని రకాలుగా అపార్థమైంది క్రైస్తవ్యం. క్రీస్తును ప్రకటిస్తుంటే మతం మార్పిడి అన్నారు. ప్రేమగా ఆరాధిస్తుంటే ఆచార సాంప్రదాయాలు మార్చారన్నారు. అపార్థమైపోయాం. అపార్థమైన ఈ క్రైస్తవ్యాన్ని తిరిగి ప్రపంచానికి అర్థమయ్యేటట్లు చేయాల్సిన బాధ్యత మన మీదే ఉంది. ఈరోజు నీ తీర్మానం నిజమైతే నీ తీర్మానమే నిన్ను నడపబోతుంది, నీ తీర్మానమే నిన్ను కడుతుంది. అలాంటి తీర్మాన వీరుడి గురించి నేను మీతో పంచుకుంటాను ఈరోజు.
దేవుని చేతిలో మహావీరుడై పరిగెడుతున్న ఓ రోషగాన్ని గురించి నేను మీతో చెప్తాను. అంతకంటే ముందు ఒక ఇద్దరు చిన్న పిల్లల గురించి మాట్లాడతాను. ఒక ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. వారి తల్లిదండ్రులు చాలా చిన్న వయసులోనే ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయారు. బంధువుల దగ్గర విడిచిపెడితే ఆ బంధువులు ఆస్తి కోసం పిల్లల్ని సరిగ్గా చూసేవారు కాదు. ఈ పిల్లలు ఇక్కడే ఉంటే ఉన్న ఆస్తి కూడా పంచాల్సి వస్తుందేమోనని, మా దగ్గర పిల్లలు ఉండకుండా వెళ్ళిపోవాలి, వారికి మా దగ్గర ఉండడం అనేది ఇష్టం ఉండకూడదని ఏం చేసేవారు తెలుసా? ఆ ఇద్దరి పిల్లల్లో ఒకడు పెద్దవాడు, పదే పదే వాడి కళ్ళల్లో మిరపకాయ తుంచి పెట్టేసేవాళ్ళు. కొన్నిసార్లు ఆ చిన్న పిల్లోడి కళ్ళల్లో జెండు బాంబు పెట్టేసేవారు. నిద్ర లేపడం ఎవరైనా పిల్లల్ని చేయితో తట్టి లేపుతారు, కానీ వారి జీవితం ఎలాంటిదో తెలుసా? కర్రతో బిగ్గరగా కొట్టి లేపుతారు. చాపని నీళ్ళల్లోంచి తీసినప్పుడు ఎలా కొట్టుకుంటుందో అలా చాప పిల్లల్లాగా కొట్టుకునేవారు ఆ పిల్లలు. ఒంటి నిండా పుండ్లు, గాయాలు. ఎందుకో తెలుసా? ఆవిడ మండుతున్న కర్రతో చురుకులు పెట్టేస్తుంటుంది, వేడి వేడిగా ఉన్న నూనె మీదికి విసిరేస్తూ ఉంటుంది. అమ్మెందుకు విడిచిపెట్టిందో తెలియదు ఆ పిల్లలకి, నాన్నెందుకు విడిచిపెట్టాడో తెలియదు ఆ పిల్లలకి, ఎప్పుడు తిరిగి వస్తారో తెలియదు ఆ పిల్లలకి, ఎందుకు వీరు కొడుతున్నారో హింసిస్తున్నారో తెలియదు ఆ పిల్లలకి. వాళ్ళ ఆ పిల్లల జీవితం అయోమయం. రుచికరమైన భోజనం పెట్టరు, పదే పదే గట్టిగా గిల్లి కొడతారు. ఆ పిల్లలు బిగ్గరగా ఏడిచినా సరే కొడతారు, పక్కింటికి వారి శబ్దం వినబడ్డా కొడతారు. ఒకరోజు ఆ పిల్లల్లో ఒకడు పెద్దవాడు, వాడికి జ్వరం వచ్చింది. కిటికీ దగ్గర వెళ్ళి నిలుచొని ఉన్నాడు. బయటికి చూస్తూ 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 వారింట్లో నా బంధువు వాళ్ళ చిన్నమ్మ ఆ అబ్బాయిని ఇంట్లోంచి బయటికి నెట్టేసింది. వాడు బయటికి వెళ్ళి కిటికీ దగ్గర నిలుచుండి ఏడుస్తున్నాడు, చిన్నమ్మ లోపలికి రా నువ్వు, చలికి వణికిపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని ఆ కిటికీని పట్టుకొని వేలాడుతూ ఏడ్చేస్తున్నాడు. ఆ పక్కనే ఉన్న నీళ్లను ముఖం మీదికి విసిరేసి గట్టిగా అరిచింది, నీ ఏడుపు శబ్దం పక్కింటి వారికి వినబడిందా? జాగ్రత్త, నీ తమ్ముణ్ణి చంపేస్తా అని ఆ చిన్న పిల్లోని పడుకోబెట్టేసి వాడి పీక మీద కాలు పెడుతుంది ఆవిడ.
ఆ చిన్నవాడికి ఏమైనా అవుతుందేమో, తమ్ముడికి ఏమైనా అవుతుందేమోనని చెప్పి ఈ పెద్దవాడు అక్కడి నుండి బయటికి వచ్చేసి పక్కనే వాళ్ళు పెంచుకునే కుక్కలు, ఓ పాడుబడ్డ బాత్రూమ్, దాని నిండా ఇసుక సంచులు, స్టోర్ రూమ్ లాగా అక్కడికి వెళ్ళిపోయి ఓ మూలన కూర్చుండిపోయి సంచులన్నీ తన మీద వేసుకొని ఏడుస్తూ ఉంటాడు. అమ్మ ఎప్పుడు వస్తుంది, ఎందుకు వదిలేసింది, నాన్నెందుకు వదిలేశాడు, ఈ వీధిలో అందరి పిల్లలకు వాళ్ళ అమ్మా నాన్న దగ్గరున్నారు, మాకెందుకు లేరు అని ఏడ్చేస్తున్నాడు. తమ్ముడిని కొడుతుందేమో లోపట, తమ్ముడికి ఏమైనా అయిపోతుందేమో అని ఒక దిగులు. ఏం చేయలేని అసమర్థ స్థాయిలో తాను భయంకరమైన జ్వరంతో గడగడ గడగడ వణికిపోతూ ఆలోచించడానికి కూడా అవకాశం లేనంత నీరసం శరీరంలో ఉండి ఏడుస్తూ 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 ఉంటే పక్కనే ఉన్న ఓ కుక్క ఆ రాత్రి లేచొచ్చి ఆ బిడ్డ దగ్గరకు వచ్చింది. కుక్కలతోనే ఆడిపాడి పెరిగేవాడు, వాళ్ళు పెంచే కుక్కలే కదా. ఓ కుక్క దగ్గరకు రాగానే ఆ కుక్కను గట్టిగా పట్టుకొని తల్లి ఒడిలో ఉండాల్సిన పసితనం కుక్క ఒడిలో ఉండిపోయింది. ఆ రాత్రంతా కుక్కతోనే ఉన్నాడు. తెల్లవారింది. ఎక్కడున్నాడు వీడని వెతుకుతున్నారు. ఎక్కడ చూసినా వాడు కనపడట్లేదు. మిగిలిన భోజనం కుక్కలకు పెడదామని వచ్చాడు. చూసేసరికి ఆ సంచుల కింద వాడి కాలు కనపడుతుంది. వెంటనే చెట్టుకున్న కొమ్మ ఒకటి విరుచుకొచ్చి ఆ సంచులు తీసేసి వాణ్ణి చుట్టుపట్టుకొని లాక్కొచ్చి ఎండలో పడేసి కొడుతుంది ఆవిడ. అంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు ఆ ఇద్దరు పిల్లలు. ఒంటి నిండా గాయాలు, పుండ్లుగా మారితే పట్టించుకునేవారు లేరు. ఆస్తి కోసం అంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు అన్నాడు. అలాంటి కుక్క ఒడిలో పడుకున్న ఆ దౌర్భాగ్యుణ్ణి సర్వశక్తిమంతుడైన దేవుడు చూశాడు. ఒకరోజు వాడు ఏడుస్తూ ఒక చెట్టు కింద ఒంటరిగా కూర్చొని ఉంటే ఒక స్వరం అతన్ని పిలిచింది, పేరు పెట్టి పిలిచింది. తర్వాత ఒక రాత్రి ఇంట్లో పడుకుంటే పేరు పెట్టి పిలిచింది. వాడు లేచి వెతుక్కుంటున్నాడు, ఇంత ప్రేమగా నన్ను ఎవరు పిలిచారు, మా అమ్మ వచ్చారా, నాన్న వచ్చారా అని వెతుక్కుంటున్నారు. అమ్మ వచ్చావా, నాన్న వచ్చావా, ఎవరూ లేరు. మళ్ళీ పడుకున్నాడు. మళ్ళీ కొద్దిసేపటికి మళ్ళీ ప్రేమగా స్వరం, మళ్ళీ ఉలిక్కి పడి లేచాడు. నాన్న వచ్చావా, ఎక్కడున్నావు, నీవేనా నన్ను పిలుస్తుంది? పరిగెత్తి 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 వెతికాడు, ఎక్కడ ఎవరూ లేరు. తెల్లవారింది.
పని చేసుకుంటూ పని చేసుకుంటూ ఉంటే మళ్ళీ స్వరం వినబడుతుంది. అలా పదే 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 ఆ పిల్లవాడిని దేవుడు పిలుస్తూనే ఉన్నాడు. వాడికి ఒకవైపు భయం, ఎవరు కనబడట్లేదు, మరొక వైపు మళ్ళీ మళ్ళీ ఆ స్వరం వినబడాలని ఎంత తీయగా ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆ స్వరం కలలో కూడా మాట్లాడుతుంది. స్వరం మాట్లాడే మాటలని, కనబడే మాటల్ని పెన్సిల్తో ఒక పేపర్ మీద రాసుకుంటున్నాడు. ఒక సాయంత్రం బయట కూర్చొని ఉంటే ఒక ఆయన కరపత్రాలు పంచుతూ పంచుతూ కొన్ని మాటలు మాట్లాడుతుంటే ఆయన మాట్లాడిన లాంటి మాటలే సరిగ్గా ఇతడు కూడా విన్నాడు. పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా నువ్వు మాట్లాడుతున్నావు కదా, దాదాపుగా అలాంటివే కొన్ని మాటలు నాకు వినబడుతున్నాయి. ఆయన అన్నాడు, ఏం వినబడ్డాయో చెప్పు. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పేపర్లను తీసుకొచ్చి అతనికి ఇచ్చాడు. ఇదిగో ఈ పేపర్ ముక్కల పైన ఆ మాటలు రాశాను. అతను అది చూసి అక్కడే మోకాళ్ళ మీద పడిపోయి బోర్మని ఏడుస్తూ ఆ అబ్బాయిని గట్టిగా పట్టుకొని అన్నాడు, బాబు పాతికి సంవత్సరాల నుండి దేవునికి సేవ చేస్తున్నాను, ఒక్కసారి కూడా నాతో మాట్లాడలేదయ్యా. నీతో మాట్లాడింది ఎవరో కాదు, ఇదిగో నువ్వు చెప్పిన మాటలన్నీ కనబడుతున్నాయి. నీతో మాట్లాడింది బైబిల్లో ఉన్న దేవుడే, ఆయన పేరు యేసు క్రీస్తు. ఫస్ట్ టైం ఆ పిల్లవాడు యేసు క్రీస్తు అనే మాట విన్నాడు. కోపానికి వచ్చాడు. దేవుడు అంటే ఆయనేనా? ఆయన పేరైనా దేవుడు? అయితే నేను ఆయనతో పోట్లాడాలి అని ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అతను నేర్పించాడు ఎలా మాట్లాడాలి, ఎలా ప్రార్థన చేయాలో. మోకరించి ఏడుస్తున్నాడు, మా అమ్మని ఎందుకు దూరం చేశావు, మా నాన్నని ఎందుకు దూరం చేశావు, నేను ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతుంటే ఇన్ని రోజులు ఏమైపోయావు, ఎందుకు పట్టించుకోలేదు, నా కంట్లో మిరపకాయ పెట్టినప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నా ఒంటి మీద ఇన్ని చురుకులు నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నేను కుక్క ఒడిలో పడుకున్న రోజులు ఎక్కడికి వెళ్ళావు, నువ్వే దేవుడువా, నువ్వు దేవుడు అయితే నన్ను ఎందుకు వదిలేసావు? ఓ ఏడ్చేసి ఏడ్చేసి దేవుని నిందించి అడుగుతున్నాడు, అరుస్తున్నాడు, ఎందుకు వదిలేసావు, మా అమ్మ ఎక్కడుంది, నాన్న ఎక్కడుంది, ఎందుకు నాకు దూరం చేసావు? దేవుడు ఏం రిప్లై ఇవ్వలేదు ఆ పిల్లవాడికి. తర్వాత రోజు గడిచింది, మళ్ళీ అలాగే అడుగుతున్నాడు. ఆ తర్వాత రోజు గడిచింది. ఆ తర్వాత ఒక రోజు ఒక రోజు అతడు పడుకుంటే దేవుడు అతన్ని దర్శించాడు. అతనికి చాలా విషయాలు చూపించాడు. ఇదే నీ భవిష్యత్తు, తల్లి తండ్రి దూరం అయ్యారని నువ్వు బాధపడుతున్నావు కదా, అందుకే నేను నీకు దగ్గర అవుతున్నాను.
ఎవరైనా ఒంటరైతే వారికి నేనే దగ్గర అవుతాను. ఎవరైనా మోసపోతే వారికి నేనే దిక్కవుతాను. ఎవరైనా బ్రతకలేకపోతే నేనే వారిని బ్రతికిస్తాను. ఈ లోకమంతా విడిచిపెట్టిన, తల్లి మరిచిన, తండ్రి మరచిన నేను నిన్ను మరవను. దేవుడు ఆ మాట చెప్పినప్పటి నుండి అతని హృదయంలో వేదన తగ్గింది. ఆ తర్వాత దేవుడు అతన్ని సిద్ధపరచుకున్నాడు, అభిషేకించుకున్నాడు, బలపరుచుకున్నాడు. ఆ రోజు ఒంటరిగా ఉన్నవాడు ఈరోజు వేల మందిగా మారాడు. దేశ విదేశాల్లో అడుగులు వేసి దేవుని ఆలోచన ప్రకటించేవాడయ్యాడు. ఒకప్పుడు కుక్కవడిలో పడుకున్న దౌర్భాగ్యుడు ఈరోజు మహాభాగ్యుడైపోయాడు. అనేకులకు అవసరమైన వాడయ్యాడు. అతడేం మాట్లాడతాడని ఎదురు చూస్తుంది ఈరోజు దేశం, ప్రపంచం. అతని నోటి మాటకు విలువ పెరిగింది. వాస్తవానికి యూత్ మీటింగ్ గురించి నన్ను డేట్ అడిగినప్పుడు నేను ఆయన పేరే చెప్దాం అనుకున్నాను. చార్లెస్ గారు మీరు ఆయన్నే పిలుచుకోండి అని చెప్దాం అనుకున్నాను. సరే, ముందైతే నేను వచ్చి తర్వాత ఆయన్ని పరిచయం చేద్దామని వచ్చాను. నేను ఆయన పేరు చెప్తాను, ఖచ్చితంగా ఆయన పిలుచుకోండి ఈసారి. ఒకప్పుడు కుక్క ఒడిలో ఉన్న దౌర్భాగ్యుడు ఈరోజు దేవుని ఒడిలో ఉన్న మహాభాగ్యుడై దేవుని చేత వాడబడుతున్నవాడు. ఒకప్పుడు ఒంటరి వాడు, తనకే ఏమీ లేదు, ఆస్తి కోసం తనని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు. ఈరోజు ఆ ఒక్కడే వేల మందిగా మారాడు, వేల మందికి పెట్టేవాడయ్యాడు. అతను ఎవరో కాదు, మీ ముందు నిలబడి వాక్యం బోధిస్తున్నాడు. నేనే సజీవ సాక్షిగా మీ ముందు నిలబడి ఉన్నాను. నా బ్రతుకునే ఇంత అందంగా మార్చగలిగితే, అమ్మ నాన్న బంధువులు స్నేహితుల సహాయం లేకుండానే నేను ఈరోజు ఇంత గొప్పవాడిని అయ్యానంటే, మీకైతే అందరు ఉన్నారు, మీకు అందరు ఉన్నారు. దేవుని మనస్సును జాగ్రత్తగా నేర్చుకుంటే మిమ్మల్ని ఎంత గొప్పగా వాడుకోగలడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.